Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం రేపటి రోజు కోసం స్టాక్స్ని ఎలా ఫిల్టర్ చేసుకోవచ్చు అనేది ఒకసారి చూద్దాం. అది ఫ్రెండ్స్, కొంతమంది మిత్రులు అడిగారనమాట, కొన్ని స్టాక్స్ కూడా మన టెలిగ్రామ్లో అప్డేట్ చేయండి అని చెప్పేసి. మన టెలిగ్రామ్లో అయితే అప్డేట్ అనేది చేస్తూ ఉంటాం. ఓకే, గమనించండి, ఇక్కడ ఆవాస్ ఫైనాన్స్ అనేది 1807 రూపాయల దగ్గర ఉన్నప్పుడు అప్డేట్ చేశాను. ఈ స్టాక్ ఎందుకు అప్డేట్ చేశాను అంటే చూడండి, పర్టికులర్ రెసిస్టెన్స్ లెవెల్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ప్రైస్ ఏంటంటే ఈ యొక్క రెసిస్టెన్స్ లెవెల్స్ని మల్టిపుల్ టైమ్స్ అనేది రెస్పెక్ట్ చేసి ఫైనల్గా బ్రేక్అవుట్ అనేది జరిగింది. సో ఎప్పుడైతే బ్రేక్అవుట్ జరిగిందో నేను చూశానో, మీకు అప్డేట్ చేయడం అనేది జరిగింది. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ స్టాక్స్ కానీ అటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో ఒకసారి గమనించండి, టెలిగ్రామ్లో జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి. ఇక నెక్స్ట్ ఫ్రెండ్స్, మనం narrow cpr బట్టి రేపటి కోసం స్టాక్స్ అనేది డిస్కస్ చేసుకుందాం. అయితే చూడండి, ఒకటే చార్ట్లో మల్టిపుల్ స్టాక్స్ అనేది మనం మానిటర్ చేయొచ్చు. నిన్నటి రోజున మనం ఏం చెప్పుకున్నామంటే, న్యూస్ ఉన్నప్పుడు 4-5 స్టాక్స్లో ఉంటాయి కదా, అప్పుడు 4 స్టాక్స్ను కూడా ఓపెన్ చేసుకుని మనం అలర్ట్స్ అనేది పెట్టుకోవచ్చు. సో అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఒకటే విండోలో 4 చార్ట్స్ ఎలా ఓపెన్ చేయొచ్చు అనేసరికి ఇక్కడ 4 కాదు, మనం 8 చార్ట్స్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క వెసలుబాటు అనేది బ్రోకర్ మనకు కల్పిస్తూ ఉన్నాడు. అయితే ప్రస్తుతానికి 4 చార్ట్స్ అనేది నేను క్లిక్ చేసుకున్నాను. దీంట్లో క్లిక్ చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకి కొన్ని విషయాలు అనేవి క్లియర్గా తెలుస్తూ ఉంటాయి. ఒకసారి price action ప్రకారం, ఆ price action ప్రకారంగానే మనం చూసినట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సింపుల్గా ట్రెండ్ లైన్ సపోర్ట్ అనేది కనిపిస్తుంది. ఓకే, ఈ సపోర్ట్ అనేది మల్టిపుల్ టైమ్స్ అనేది తీసుకుంది. IT stocks వీక్గా ఉన్నాయి, ఇక్కడ సపోర్ట్ తీసుకుంటుంది, సపోర్ట్ బ్రేక్ డౌన్ అయితే మనం షార్ట్ చేయొచ్చు, ఇలా మనకు అనిపించింది. బట్ మనం అనలైజ్ చేసి వదిలేసామనుకోండి, ఆ యొక్క అనాలిసిస్ యొక్క వర్త్ ఉపయోగం ఉండదు అంత కష్టపడి కూడా. ఇలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఒక అలర్ట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ రైట్ సైడు యాడ్ అలర్ట్ అనే ఉంటుంది అనమాట. యాడ్ అలర్ట్ అనేది క్రియేట్ చేసాం. అండ్ మనం ఒక 5-10 స్టాక్స్ అనేది అలర్ట్ క్రియేట్ చేసాం. సో అలర్ట్ ట్రిగ్గర్ అయినప్పుడల్లా మనకి మొబైల్కి అండ్ వెబ్సైట్కి మెసేజ్ రావడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్ కూడా అవ్వచ్చు మనం. అయితే క్లియర్గా ఫర్ ఎగ్జాంపుల్ మన తెలుగులోనే ఇక్కడ ఏం చేస్తామంటే సపోర్టు బ్రేక్ అవుతుంది అని రాసుకుంటున్నాం. ఓకే, సపోర్ట్ బ్రేక్అవుట్ అవుతుంది. అప్పుడు మనకి క్లియర్గా ఈ అలర్ట్ రాగానే ఈ నోటిఫికేషన్లో కూడా సపోర్టు బ్రేక్అవుట్ అవుతుందని నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మనం ప్రైస్ని చూసుకొని ప్రైస్ యాక్షన్ని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ముందే మనం అనలైజ్ చేసుకుని పెట్టుకున్నాం కాబట్టి. సో దాని తర్వాత ఇక్కడ అలర్ట్స్ అనే సింబల్లో మనకి ఏమేమి యాక్టివ్గా ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు అవసరం లేదనుకోండి ఇన్ఫోసిస్, లేకపోతే దాల్మియా భారత్ అవసరం లేదు, జిఎంఆర్ ఎయిర్పోర్ట్ అవసరం లేదు, పవర్ అండ్ ఇది డిలీట్ చేసుకోవచ్చు. ఓకే, సో కస్టమైజేషన్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ నాలుగిట్లో ఒకే చార్ట్ కావాలన్నా రావచ్చు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను నిఫ్టీనే ట్రాక్ చేద్దాం అనుకుంటున్నాను. Nifty 1 hour, Nifty 15 minutes, Nifty 5 minutes, Nifty 1 minute ఇలా కూడా మనం క్లిక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే సింబల్ అనేది ఎనేబుల్ చేసామంటే అన్నిట్లో ఒకటే సింబల్ రావడం జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ మనం ఏంటంటే ఇంటర్వెల్ అనేది ఒకటి ఎనేబుల్ చేసామంటే అన్నిట్లో ఒకటే ఇంటర్వెల్ వస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నాకు డిఫరెంట్ డిఫరెంట్ ఇంటర్వెల్స్ కావాలి అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 1 hour ఇది డిజేబుల్ చేయండి, సరిపోతుంది. ఓకే, ఈ ఫీచర్ అయితే బాగుంది. ఒకవేళ మీకు ఈ యొక్క అకౌంట్ అనేది లేకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట, ఎటువంటి ఛార్జెస్ ఉండవు, మీరు అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బేస్డ్ ఆన్ the CPR ఏంటంటే కొన్ని స్టాక్స్ని మనం ఫిల్టర్ చేసుకోవడం జరిగింది రేపటి కోసం. దాంట్లో State Bank of India, ICICI Bank ఇవన్నీ రావడం అనేది జరిగింది. సో అయితే ఈ యొక్క లింక్ అనేది నేను మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. అయితే ఇక్కడ చూడండి, సిపిఆర్ బేస్ చేసుకొని మనం స్టాక్స్ అనేది ఫిల్టర్ చేసుకుంటున్నాం కదా. నేను ప్రస్తుతం ఏంటంటే ఒక చార్ట్ అనేది ఓపెన్ చేస్తున్నాను, ఒక విండో అనేది. ఈ యొక్క అలర్ట్ అనేది డిలీట్ చేస్తున్నాను. యాక్సిస్ బ్యాంక్ అనేది మనకి రావడం జరిగింది. Okay, Axis bank CPR narrow ఉందని చెప్పేసి చెప్తుంది. ప్రాబబిలిటీ ఏంటంటే నెక్స్ట్ మనకి ఇది వన్ సైడ్ మూవ్ రావడానికి పాసిబిలిటీ ఉంటుందని చెప్తుంది. Right, simple. ఇక్కడ ఈ సిపిఆర్లో కొద్దిగా కస్టమైజేషన్ చేశాను. ఆ కస్టమైజేషన్ ఏంటి అంటే డబుల్ క్లిక్ చేస్తున్నాను చూడండి. సో ఫ్రెండ్స్ ఇక్కడ వెరీ సింపుల్, కలర్ చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి సర్కిల్స్ ఉంటాయి. ఓకే, అవి తీసేసి నేను క్రాస్ పెట్టుకున్నా, మన ఇష్టం అనమాట. ఈ యొక్క విడ్త్ మనం చేంజ్ చేసుకోవచ్చు, కొంచెం బ్రైట్గా కావాలంటే, నేరోగా కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇదంతా కస్టమైజ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనేం చేశానంటే S1 R1 అనేది తీసేసాను అనమాట. ఎందుకంటే నియర్గా సిపిఆర్కి దగ్గరగా వస్తున్నాయి కాబట్టి అవి కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ చేస్తున్నాయి, అందుకని ఇవి డిలీట్ చేశాను. సో ఫ్రెండ్స్ ఎప్పుడైతే మనకి narrow cpr అనేది వచ్చిందో, ఈ యొక్క సిపిఆర్ కింద ట్రేడ్ అవుతుంది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ స్టాక్ అనేది ఇలా పైకి వెళ్ళి ఇది సిపిఆర్ అనుకుందాం, అక్కడ నుంచి రిజెక్షన్ జరుగుతుందంటే మనం షార్ట్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ సిపిఆర్ పైన స్టేబుల్ అయింది, ఇలా పైకి వెళ్తుందంటే మనం ఏం చేయొచ్చు అంటే లాంగ్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఎనీహౌ ఇవి మొమెంటం ఉండే స్టాక్స్. నేనైతే టెలిగ్రామ్లో లింక్ అనేది పోస్ట్ చేస్తాను. మనం ఏం చేయొచ్చు అంటే ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ ఎప్పుడైతే narrow cpr కలిగి ఉంటాయో మొత్తం కూడా ఒకసారి చెక్ చేసుకొని వాటిల్ని మనం వాచ్ లిస్ట్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, రేపటి రోజు కోసం మన వర్క్ అనేది చాలా సులువు అయిపోతుంది. ఈ విధంగా narrow cpr అనేది యూస్ చేసుకొని మనం రేపటి కోసం కొన్ని స్టాక్స్ అయితే వాచ్ లిస్ట్లో ముందుగానే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ దాకైతే క్లియర్గా ఉంది, ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని మీకు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.